ముఖ్యమైరి. అయ్యో ముఖ్యమైరి. అయ్యో వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎరుగాని తీరయ్యినాదో. వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎరుగాని తీరయ్యినాదో. అయ్యో ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే. వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎరుగాని తీరయ్యినాదో. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే. ఓయమ్మ ఎరుగాని తీరయ్యినాదో దేవా. వెనకట సిరితిండి పెట్టేది పిల్లలకు. ఎలా? పిడికె కుండెలతోని పొయ్యి రాజేసేది, ఆముదాము బుడ్ల దీపాలు పెట్టేది, గానుగా నూనెతో కూరలే వండేది, రోజొక్క సిరితిండి పిల్లలకు పెట్టేది.
రోజొక్క సిరితిండి పిల్లలకు పెట్టేది.
ఇక రోటి మీద కుందెన పెట్టి జొన్నల పొదలు రోకళ్ళతో పోటు పెట్టేది. ఇసురాయితోటి కడికి సినిమాయమ్మ కలితో ఆరబెట్టి తెడ్డుతో కలిపేది. కూరాడు గానరాదాయే ఎల్లిపాయే తొక్కు బంగారం అయిపాయే. వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎరుగాని తీరయినాదో. అయ్యో ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే. వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎరుగాని తీరయినాదో దేవా. వెనకట బాయికాడికి పోతే, వెనకట బాయికాడికి ఎప్పుడు పోయేది? బలబల తెల్లారుతంటే సుక్క పొద్దున లేచి బాయికాడికి పోయేది మనిషి. పక్షులు కిలకిల అన్నప్పుడు, కోడి కూసినప్పుడు మనిషి లేచేది. ఇప్పుడు ఎప్పుడు లేస్తాండో తెలుస్తలేదు, ఎప్పుడు పడుకుంటాండో తెలుస్తలేదు. ఎందుకంటే పొద్దున లేచినప్పటి నుండి మొదలుకొని సాయంత్రం పడుకునే వరకు సెల్లే లోకమైపోయింది మనిషికి. అసలు మాట్లాడుకోవడాలు లేవు. చుట్టమైపోతే ఇప్పుడు మాట్లాడుకోవడాలు లేవు. వెనకట చుట్టమైపోతే వారం రోజులు ఉంచుకునేది, కళ్ళు తెచ్చేది, కళ్ళు గుడాలు చేసేది, ఇంత లొట్టి తెచ్చుకొని అందరూ కలిసి భోజనం చేసి, సంపత్తి భోజనం చేసి హాయిగా పిల్ల పాపలతో సుఖంగా ఉండేది. నా ఎరకల మేము చుట్టాల మార్గము పోతే ఎంతో గావురంగా చూసేదిరా.
పోతే ఎంతో గావురంగా చూసేదిరా.
ఆయ్ కుంపటంతా కొని కూర వండుకొని కళ్ళు కూడా లేస్తే ఇల్లంత పండుగే.
కళ్ళు కూడా లేస్తే ఇల్లంత పండుగే.
ఇక రోజుకొక్క ఇంట్లో భోజనాలు పెట్టి ఇతరులెన్నో ఇచ్చి వాయినాలు పెట్టి వెళ్ళిపోతా ఉంటే ఊరు చివరి దాకా సాగనంపి కళ్ళ నీళ్లు తీసేదిరా. చల్! ఇప్పుడు ఇంటికి చుట్టమత్తే ఓయ్ రామ ఇరుపులెంత తిరుగుడాయే, ప్రేమలన్నీ మాసిపాయే, ఓయ్ రామ పగలు పంతాలు ఎక్కువాయే. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే, వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎరుగాని తీరయినాదో దేవా. చుట్టమైపోయిన తర్వాత వారం రోజులు ఉంచుకున్న తర్వాత గమనించాలి మీరు, సాగనంపేది ఒక